Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనం గ్వాంగ్సీ ప్రోవిన్స్లోని నాన్నింగ్ అనే సిటీలో ఉన్నాము. ఈ సిటీ ఏంటంటే వియత్నాంకి చైనాకి బోర్డర్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇక్కడ అమ్మాయిలు కూడా చాలా బాగుంటారంట, చాలా అందంగా ఉంటారంట. అండ్ మోరోవర్ ఈ సిటీలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు అవి ఉన్నాయి. దాంతోపాటు చాలా వ్యాపారాలు అవన్నీ ఇక్కడ జరుగుతాయి. సో ఈ సిటీ చాలా బాగుంటుందంట. పార్కులు అవన్నీ చాలా గ్రీన్ గ్రీన్గా ఉంటాయంట. సో మొత్తం వెళ్ళేసి చూద్దాము. వెళ్ళేసే ముందు హోటల్లో చెక్ ఇన్ అవుదాము ఫ్రెండ్స్. తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని బయటకు వెళ్ళి స్ట్రీట్స్ అవన్నీ చెక్ చేద్దాము. అండ్ చైనాలో హోటల్స్ ఎలా ఉంటాయో ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చెక్ ఇన్ చేయబోయే హోటల్ వచ్చేసి డైలీ ఐదు వేల రూపాయలు ఏమో పడుతుంది. అంటే నాలుగు వందల నాలుగు వందల ఎనభై ఆర్ఎంబి అంటే ఐదు వేల రూపాయలు ఏమో పడుతుంది మన కరెన్సీల ప్రకారము. ఈ హోటల్లో ఇంకా స్విమ్మింగ్ పూల్స్, ఇతర సర్వీసులు అవి కూడా ఉన్నాయంట. ఇతర సర్వీసులు అంటే ఏంటో మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. సో వెళ్ళేసి ఆ ఇతర సర్వీసులు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఓకే, మొత్తం తిప్పి చూపిస్తాను, ఏది స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మా ఫ్రెండ్ గారు చెప్పారు ఇక్కడ ఈ సిటీలో అమ్మాయిలు చాలా బ్యూటిఫుల్గా ఉంటారంట. అందులోనూ అది వియత్నాం బోర్డర్లో ఉంది కదా సిటీ. సో మిక్స్డ్ రేస్ ఉంటారంట ఇక్కడ, చూడడానికి కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటారంట. సో చెక్ చేద్దాం, మొత్తం చెక్ చేద్దాము. అమ్మాయిలు ఎలా ఉన్నారో కూడా చూపిస్తాను ఇక్కడ. మొత్తం చూసే ముందు నా వీడియోకి ముందు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే నాకు మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో మీ సపోర్ట్ నాకు చాలా చా సో మీ సపోర్ట్ నాకు చాలా కావాలి ఫ్రెండ్స్. దయచేసి నా వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఇది మనం ఉండేది హోటల్. సా లాంగ్ జర్నీ తర్వాత హోటల్కి చేరుకున్నాము. ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్ నేను బీజింగ్ నుంచి ఈ నాన్నింగ్ రావడానికి. మా ఫ్రెండ్ వెళ్ళి రిసెప్షన్లో హోటల్లో చెక్ ఇన్ చేస్తుంది. అండ్ ఆల్రెడీ మనం పాస్పోర్ట్స్ అవన్నీ వీళ్ళకి ఇచ్చాం కాబట్టి ఈజీ అయిపోయింది చెక్ ఇన్ చేయడము. ఫారినర్స్ కంపల్సరీగా చెక్ ఇన్ చేయాలంటే పాస్పోర్ట్ కంపల్సరీగా క్యారీ చేయాలండి. పాస్పోర్ట్ లేకుండా చెక్ ఇన్ చేయనివ్వరు. చూడ్డానికి హోటల్ చాలా నీట్గా ఉంది. ఇదేం ఫైవ్ స్టార్ హోటల్ ఏం కాదండి, మీడియం ఫోర్ స్టార్ హోటల్. చాలా నీట్గా ఉంది ఎక్కడ చూసినా.
చూడండి, మొత్తం చాలా ఆర్గనైజ్డ్గా ఉంది హోటల్. సో ఆమె ఏమంటుందంటే రిసెప్షనిస్ట్, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్ తీసుకుపోండి, వెళ్ళి తాగండి అని చెప్తుంది. అది వచ్చేసి కెఫెటేరియా, క్యాంటీన్లు అన్నీ ఉన్నాయి. మార్నింగ్ ఇక్కడ ఫ్రీగా కూడా బ్రేక్ఫాస్ట్ పెడతారు. సో ఎర్లీ మార్నింగ్ లేసి వచ్చి మనం బ్రేక్ఫాస్ట్ తినాలి, లేదంటే టైం అయిపోయింది కదా అని బ్రేక్ఫాస్ట్ తీసేస్తారు. ఇంకైతే రూమ్కి వెళ్ళిపోదాం. సో let's go, నా రూమ్ చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి హోటల్కి వచ్చాము. హోటల్ ముందు నేను చూపిస్తాను మీకు. ఇది కార్డు పెట్టేసి లోపలికి వెళ్దాం. ఇది బెడ్. రూమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రూమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బెడ్ చూసారా, కుషన్ కూడా కుషన్ కూడా చాలా బాగుంది. హోటల్ వేసుకోవడానికి బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏదో సేఫ్టీ ఇష్యూస్ కింద మాస్క్లు అవి పెట్టాడు, ఇన్ కేస్ ఎమర్జెన్సీలో యూస్ చేసుకోవడానికి సేఫ్టీ మాస్కులు, అదే స్మోక్ మాస్కులు అవి. అద్దం ఇచ్చాడు మంచిగా అద్దంలో చూసుకోవడానికి. ఇవి వచ్చి ఫేషియల్ క్లెన్జర్లు, ఫేస్ వాష్లు, గ్లిజరిన్లు అన్నీ ఇచ్చాడు, వాటర్. అండ్ ఇక్కడ వచ్చేసి పాటీ పాటీ అండ్ షవర్ సపరేట్గా ఇచ్చాడు. పాటీ అండ్ షవర్ సపరేట్గా ఇచ్చాడు. యూజువల్గా చైనాలో రెండు కలిసే ఉంటాయి, కొన్ని హోటల్స్లో సపరేట్గా ఇస్తాడు. And water bottles, coffee, instant coffee, hot water వేసుకొని కలుపుకోవడానికి, హాట్ హీటింగ్ చేసుకోవడానికి ఇచ్చేసాడు. చూస్తే చూడండి, వావ్, నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. వెళ్ళి చూద్దాం ఒకసారి. గార్డెన్ చిన్నది. ఇవన్నీ ఫేక్ ఫ్లవర్స్, ఫేక్ చెట్లు. బాగుంది కదా. మనం కూర్చుంటే ఉంటుందంటవా? ఉందిలే. రిలాక్స్ అవడానికి ప్రశాంతంగా మార్నింగ్ టైంలో ఇక్కడ కూర్చొని కాఫీ తాగితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కపుల్స్కి అయితే ఈ ప్లేస్ ఇంకా రొమాంటిక్ ఉంటుంది. కాకపోతే ఒకటి ప్రాబ్లం ఏంటంటే, ఏం చూసారా, విండోస్ ఇచ్చాడు, గ్లాస్ అది. పై రూమ్లో ఉన్నవాడు కింద చూడటానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక్కటే ఇక్కడ డిసడ్వాంటేజ్.
మనం కూర్చున్న కూడా ఉంది, బాగానే బాగుంది కదా. ఇరిగిద్దంట, ఇరగదులే. ఉయ్యాల బాగుంది. నాకైతే ఈ లొకేషన్ బాగా నచ్చింది. అండ్ ఇవి వచ్చేసి అన్ని స్విచ్లు, లైటింగ్స్, లైట్ మోడ్లు అవన్నీ ఇచ్చాడు. ఫోన్ ఛార్జరు, వినటానికి పాటలు వినటానికి బ్లూటూత్ స్పీకరు, సోఫా బాగుంది కదా సోఫా. ఒకసారి లైట్లు చూద్దాం. టీవీ, టీవీలో ఏముండవు, అన్నీ చైనీస్ ఏ ఉంటాయి. చిన్న ఫ్రిడ్జ్, అందులో cool drink cool drink milk bottle ఉంది. ఇంకో డెస్క్ బాగున్నాయి చూసారా, చెప్పులు ఇచ్చారు ప్రశాంతంగా చేసుకోవడానికి. కటన్లు తీద్దాం ఇప్పుడు. ఓ బటన్ ఒక్కళ్ళు కటన్లు ఓపెన్ అయిపోతున్నాయి, బాగుంది కదా. ఇప్పుడు లైటింగ్ బాగుంది ఫ్రెండ్స్. బయట చాలా వేడిగా ఉంది అండ్ హోటల్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇందులో స్విమ్మింగ్ పూల్స్ అవి ఉన్నాయంట, అవి కూడా చూద్దాము. ఓకే, సిటీ అయితే చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. హోటల్ అయితే వెరీ ఎక్సలెంట్గా ఉంది. సో మనం తిరిగి నాన్నింగ్లో వింతలు విశేషాలు అన్నీ చూద్దాము. Please subscribe to my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, we can't stay but to yo yo to keep me turned, me up, yeah, we don't stop, don't stop.